ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది పదిహేడవ భాగం. భయం వల్ల భక్తి పుడుతుంది, భక్తి వల్ల ధైర్యం వస్తుంది, ధైర్యం వల్ల మనశ్శాంతి వస్తుంది. ఆగ్నేయవాది, ఆగ్నోస్టిక్. దేవుని ఉనికిని గురించి గాని అవసరాన్ని గురించి గాని ఆలోచించడం మానేసి పూర్తిగా హేతువాదిగా మారిపోవడం. అఫ్కోర్స్ హేతువాదానికి నాస్తికత్వానికి సంబంధం లేదు. హేతువాదుల్లో నాస్తికులు ఉండవచ్చు, అలాగే ఆస్తికుల్లో కూడా హేతువాదులు ఉండవచ్చు. ఇక పిల్లలపై స్నేహితుల ప్రభావం చాలా ఉంటుంది. దాన్ని పీర్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు. అది పాజిటివ్గా కావచ్చు లేదా నెగిటివ్గాను కావచ్చు. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఇక విధి గొప్పతనం ఏముంది? మనీ మనిషిని పరీక్ష చేయటం కోసం అప్పుడప్పుడు అది దార్లు మూసేస్తుంది. విధి దార్లు మూసేసినప్పుడు సన్నటి సందులు కూడా వదులుతుంది. మనిషి చేయవలసిందల్లా అవి ఎక్కడున్నాయో చూసుకోవడమే. నువ్వొక గాఢమైన సంకల్పంతో పని ప్రారంభిస్తే విధి కూడా సాయం చేస్తుందనేది ఒక జపనీస్ సామెత. ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాలనే చిన్న విషయం తెలియని యువత జీవితంలో పైకి రావటం కష్టం. ముల్కీ అంటే హైదరాబాద్ సంస్థానంలో పుట్టి పెరిగిన వారికి ముల్కీ అనే ధృవపత్రం తహ తహసీల్దారు గారు ఇస్తారు. హైదరాబాదు సంస్థానంలో పుట్టి పెరిగిన వారికి ముల్కీ అనే ధృవపత్రం తహసీల్దార్ గారు ఇస్తారు. ఒకానొక ఒకనాటి కాలంలో ఆ పత్రం ఉంటేనే ఉస్మానియా యూనివర్సిటీలో చదవటానికి అర్హత. ఆసఫ్ జాహీ రాజులు హైదరాబాద్ రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలు తమ బంధువులకి ఇచ్చి మిగతా ఉద్యోగాలు ఉర్దూలో పాండిత్యం కలిగిన లక్నో, అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయంలో చదివిన వాళ్ళకి ఇచ్చేవారు. దీనిని వ్యతిరేకించి స్థానిక ముస్లిం స్థానిక ముస్లింలు నిరసనలు చేపట్టడం వలన ముల్కీ రూల్స్, గుమాస్తా కింది స్థాయి ఉద్యోగాలన్నీ స్థానికులకే ఇవ్వాలన్న నిబంధన అమల్లోకి వచ్చాయి. ముల్కీ రూల్స్ అంటే గుమాస్తా కింది స్థాయి ఉద్యోగాలన్నీ స్థానికులకే ఇవ్వాలన్న నిబంధన అమల్లోకి వచ్చాయి.
రేపటి సంపాదనపై నమ్మకంతో ఈరోజు ఉన్నది ఖర్చు పెట్టకు. వినటానికి గమ్మత్తుగానే ఉంటుంది కానీ చాలామందికి తెలియని, తెలిసినా గుర్తించని ఒక విషయం మీతో పంచుకోవాలి. హౌరా మద్రాస్ రైల్వే లైను ఆంధ్రాలో విజయనగరం, విశాఖపట్నం, గోదావరి, పల్నాడు, నెల్లూరు ప్రాంతాల్లోంచి వెళ్ళటం వలన అవి నాగరికతలోనూ అక్షరాస్యతలోనూ ముందడుగు వేశాయి. తెలంగాణ ప్రాంతం వెనకబడిపోయింది. ఈ రకంగా ఆంధ్ర తెలంగాణలో అభివృద్ధి పరిణామక్రమం రెండు వేరువేరు లెవెల్స్లో జరిగింది. ఆ తరువాత అదే రెండు రాష్ట్రాలుగా విడిపోవడానికి కారణమైంది. హైదరాబాదు సంస్థానం భారతదేశంలో విలీనమయ్యాక విలీనమయ్యాక కూడా నిజాం నవాబుకు భారత ప్రభుత్వం చాలా ప్రత్యేక సౌకర్యాలు ఇచ్చింది. ఆయన కింగ్ కోటి ప్యాలెస్లో ఉండేవాడు. స్వంతంగా యాభై ఒక్క కార్లు ఉండేవి. వాటికి ప్రభుత్వ రిజిస్ట్రేషన్ నెంబర్ కాకుండా king Koti one, king Koti two ఇలా నెంబర్లు ఉండేవి. నవాబు ప్రతి శుక్రవారం నమాజుకి మక్కా మసీదుకి వెళ్ళేవాడు. నవాబు బయటికి వస్తున్నాడంటే ఆయన ప్రైవేటు పోలీసులు కింగ్ కోటి రోడ్డు మీద ట్రాఫిక్ ఆపేసేవారు. ఒక శుక్రవారం అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి బ్రహ్మానందరెడ్డి కారు కూడా ఆపేశారు. ఆయనకి బాగా కోపం వచ్చింది. అతనికి అధికార హోదా ఏమీ లేదు. మన రాజాభరణం తీసుకుంటున్న నవాబు, నేను ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంలో మంత్రిని, కారు పోని అంటూ గట్టిగా అరిచారట. ఆయన ఆ రోజు చూపించిన దమ్ము, ధైర్యం అద్భుతం. ఆ తరువాత నుంచి నిజాం నవాబు కారు కారు కోసం ట్రాఫిక్ ఆపటం మానేశారు. మనిషి ఎదగటానికి, ఆలోచనలు విస్తృతి చెందటానికి టూర్లు సహాయపడతాయి. టూర్ల వల్ల పరిచయాలు పెరుగుతాయి, కమ్యూనికేషన్ పెరుగుతుంది, జీవితం పట్ల ఉత్సాహం ఏర్పడుతుంది. ఏ హోటల్లో ఉండాలి అన్న చిన్న చిన్న విషయాల నుంచి టూర్లో డబ్బు ఎలా, ఎంత ఖర్చు పెట్టాలి అన్న సముచిత సమయోచిత నిర్ణయాల వరకు స్పాంటేనిటీ అలవాటవుతుంది. తనని తాను నిర్వహించుకునే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. అందుకే ప్రతి పేరెంట్ పిల్లలకి బాల్యంలోనే టూరిజం పట్ల ఆసక్తి కలగజేయాలి.
స్థాయికి తగినట్టు నువ్వు బ్రతుకు, కానీ గమ్యాలు ఉన్నతంగా పెట్టుకో. నిచ్చెనలు వేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండు. సంపాదించని దాన్ని ముందే ఖర్చు పెట్టకు. కోరిక ఉండాలి గాని అత్యాశ ఉండకూడదు. ఒక మనిషి కానీ, సమాజం కానీ, దేశం కానీ అసాధారణమైన ప్రగతి సాధించాయంటే దానికి పునాది బలమైన కోరిక. ఈ రోజున ఇజ్రాయెల్ చిన్న దేశమైనా ప్రపంచాన్ని డామినేట్ చేస్తోంది అంటే వెనుక ఉన్నది దాని బలమైన కాంక్ష. అమెరికన్లు ఇప్పటికీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద పట్టు కలిగి ఉన్నారంటే ఆ కాంక్ష కలిగి ఉండటమే ఆ కాంక్ష కలిగి ఉండటమే. ఒక మనిషి విలువ అతని కోరిక అన్నాడు మార్కస్ అరెలియస్. అందనంత ఎత్తా తారాతీరం సంగతేంటో చూద్దాం దా అన్నాడు సిరివెన్నెల సీతారామశాస్త్రి. ఓడిపోవటానికి కారణం మన శక్తిని మనం ఎక్కువ అంచనా వేసుకోవటం. గెలవకపోవటానికి కారణం మన శక్తిని మనం తక్కువ అంచనా వేసుకోవటం. మనం ఏదైనా ఖరీదైన వస్తువు కొనాలని అనుకున్నప్పుడు మన డబ్బులు మదుపు చేసి మూడు నుంచి ఐదు సంవత్సరాల తరువాత ఆ వస్తువు కొంటే ఆర్థిక భారం చాలా తగ్గుతుంది. ఒక బలవంతుడు పెద్ద రాతిని అవలీలగా ఎత్తి అవతల పడేయగలడు. మనం కూడా అలా చేయాలనుకుంటే నడుం విరుగుతుంది. మన స్వభావానికి అది సరిపోయే పనా కాదా అని ఆలోచించాలి. పక్కవాడు పది కోట్లు లాభం పొందాడని పరుగులు పెట్టకు. ఒకరికి లాభం వచ్చిన పని నీకు లాభాలు ఇవ్వాలని లేదు. వాడి కెపాసిటీ ఏమిటి, నీ కెపాసిటీ ఏమిటి, వాడి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఇవన్నీ ఆలోచించాలి. వ్యాపారంలోనూ, కళారంగంలోనూ, స్పోర్ట్స్లో చాలా అవకాశాలు అవకాశాలున్నాయి. ఉదాహరణకి ఇద్దరు ప్రసిద్ధులైన గాయకులు ఉన్నారనుకుందాం. ఒకరి అవకాశాన్ని మరొకరు లాక్కోవటం కానీ, అవతలి వారిని నాశనం చేయటం కానీ జరగదు. నిజంగా టాలెంట్ ఉంటే ఇద్దరూ ఎవరి దారిలో వారు ఎదుగుతారు. మూడోవాడు కూడా అదే ఫీల్డ్లోకి పైకి రావచ్చు. చేతగాని వాడే నన్ను తొక్కేస్తున్నారు అంటాడు. వ్యాపారం అంటే నా దృష్టిలో లాభాలు కాదు, చేపట్టిన ప్రాజెక్టుని విజయవంతంగా పూర్తి చేయటం.
అయితే కొందరు వ్యాపారస్తులు ప్రాజెక్టు మొదలు పెట్టకముందే ఎంత లాభం వస్తుందని లెక్కలు వేసుకుంటారు. వారి ధ్యాస ఎప్పుడూ లాభాల మీదనే ఉంటుంది. తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ లాభం కొరకు ప్రయత్నిస్తారు. దీని వలన వారి అనుకున్న ప్రమాణాలతో ప్రాజెక్టు పూర్తి చేయకపోవచ్చు, లేదా ప్రాజెక్టు ఆగిపోవచ్చు, నష్టాలు కూడా రావచ్చు. నేను ఒక్కటే చెబుతాను, కస్టమర్ ఆశించిన దానికన్నా మెరుగ్గా ప్రాజెక్టు తీర్చిదిద్దండి. అలా చేస్తే లాభాల్లో ఎక్కువ తక్కువలున్నా మానసికంగా ఇద్దరికీ తృప్తి వస్తుంది. దానికన్నా ముఖ్యంగా కస్టమర్ మిమ్మల్ని వదలడు, పది మందికి పరిచయం చేస్తాడు. అనుభవం లేని వారితో చేతులు కలపకు, నష్టం వచ్చే చోట మొహమాట పడకు. ఇంతటితో ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో పదిహేడవ భాగం సమాప్తం. Thank you.